Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ లగేజ్ వచ్చేసి సర్దేశామండి. సో మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, లగేజ్ అంతా సర్దేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నామని. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. సో ఇక్కడ వచ్చేసి మేము మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయామండి. సో మధ్యాహ్నం మాకు వచ్చేసి మేము ఉండేది మధుగిరి అండి. సో మధుగిరి నుంచి బెంగళూరు వరకు హైవే అండి. మేము బస్సులో వెళ్తాము మధుగిరి నుంచి బెంగళూరుకి. సో మళ్ళీ బెంగళూరు నుంచి అక్కడ నుంచి ట్రైన్ ఉందండి మేము వెళ్ళే ప్లేస్కి. సో ఏంటంటే మేము ఇక్కడ ఆల్రెడీ లంచ్ చేసేసుకొని ఎక్కేసామండి బస్ అనేది. సో లంచ్ చేసేసుకొని వెళ్తే మళ్ళీ మనం ట్రైన్ అక్కడ దగ్గరికి వెళ్ళినాక డిన్నర్ చేసేసి ట్రైన్ ఎక్కేస్తే ఇంకా ఎలాంటి టెన్షన్ ఉండదు, ప్రశాంతంగా నిద్రపోతే నెక్స్ట్ వచ్చేసరికి మన స్టేషన్ వచ్చేస్తుంది ఇంకా. సో ఇక్కడ వచ్చేసి మేము స్టార్ట్ అయిపోయామండి బస్సులో. సో మధ్యలో ఒక 2-3 స్టాప్స్ ఉంటాయి, అక్కడ ఆపేస్తూ ఉన్నారు, అదే చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఏంటంటే మధుగిరి నుంచి బెంగళూరు హైవే అని చెప్పాను కదా, బస్సు ఫుల్ ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి. సో మనకి ఎక్కడ పెద్దగా స్టాప్స్ ఏమి ఉండవు. సో దానికోసమని త్వరగానే వెళ్ళాము. మేము వచ్చేసి ఇక్కడ 1:30కి అలా స్టార్ట్ అయ్యామండి, లంచ్ చేసేసి చెప్పాను కదా. సో అక్కడికి వెళ్ళేసరికి మాకు 4:30 అలా అయిపోయిందండి. 4:30 అయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మధ్యలో ఒక 2 ప్లేసెస్లో వర్షం చాలా ఎక్కువ వచ్చిందండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నా కదా స్కై చూడండి ఎంత మబ్బుగా ఉందో. సో ఇక్కడ నుంచి మేము బయలుదేరి బెంగళూరులో ఇంకా ఎంటర్ అయ్యే కొంచెం ముందు ఎక్కువ వర్షం వచ్చేసిందండి. మేము వర్షం వల్ల ఒక 10 to 20 minutes అక్కడ వెయిట్ చేసాము. ఒక బస్ స్టాండ్లో, చిన్న బస్ స్టాండ్స్ ఉంటాయి కదా, సో అక్కడ వెయిట్ చేసామండి. సో దానివల్ల కొంచెం టైం వేస్ట్ అయింది. కానీ మనం ఇన్ టైంలోనే మనం వెళ్ళామండి స్టేషన్కి. సో అది చూస్తూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసి మేము బెంగళూరు ఎంటర్ అయినాక వర్షం వచ్చిందని చెప్పాను కదా, దాని నుంచి కొంచెం ముందుకు నడిస్తే మనకి నాగసంద్ర మెట్రో ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మెట్రోలో వెళ్ళి మేము బెంగళూరులో స్టేషన్ ఉంటుంది కదా, బెంగళూరు రైల్వే స్టేషన్కి అక్కడ దిగుతామండి. సో ఇది వచ్చేసి బెంగళూరు రైల్వే స్టేషన్ అండి. కొంచెం ముందుకు నడిస్తే మనకి స్టేషన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము స్టేషన్ లోపలికి. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కనిపిస్తున్న ట్రైన్ ఏంటంటే ఇది వచ్చేసి హైదరాబాద్ వెళ్ళే స్టేషన్ అండి. కాచిగూడకి వెళ్తే ఉంటుంది కదా ఆ ట్రైన్ అండి. సో దీని తర్వాత మనం వెళ్ళే ట్రైన్ వస్తుంది. సో ఇక్కడ మేము ప్లాట్ఫామ్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. దీని తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి మేము డిన్నర్ కొంచెం ఎర్లీగానే చేసేసామండి, ఎందుకంటే మళ్ళీ త్వరగా ట్రైన్ ఎక్కేది ఉంది కాబట్టి. 6:35 7 కంతా ట్రైన్ వచ్చేసింది. సో దానికంటే ముందే మనం ట్రైన్ ఎక్కేసేయాలి కాబట్టి కొంచెం ముందే అలర్ట్ అయిపోయాము, తినేసామండి. సో ఇక్కడ మేము ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి. సో ఏంటంటే మేము ఇన్ టైంలోనే వెళ్ళాం కాబట్టి ట్రైన్ అనేది కరెక్ట్ టైంకి వచ్చింది అండ్ కరెక్ట్ టైంకి స్టార్ట్ అయిపోయిందండి. కొంచెం లేట్ అయినా మిస్ అయ్యేది. సో ఇక్కడ అదే చూపిస్తూ ఉన్నాను. నైట్ 7:30 కల్లా ట్రైన్ అనేది మూవ్ అయిపోయిందండి. సో ఇక్కడ వచ్చేసి మేము స్లీపర్ బుక్ చేసుకున్నామండి. స్లీపర్ ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ తత్కాల్ బుక్ చేసుకున్నాము. అంటే వెళ్ళే వన్ డే ముందు వరకు కూడా మేము ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అంటే వెళ్దామా వద్దా అలా అనుకుంటా ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను అద్వైత్ మా హస్బెండ్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మాకు మిడిల్ బెర్త్ వచ్చిందండి. మిడిల్ బెర్త్ అండ్ కిందది వచ్చింది. మా అత్తయ్యకేమో ఇంకా పక్కన ఉంటుంది కదా, మా అందరికీ ఒకే స్లీపర్లోనే వచ్చింది, స్లీపర్ క్లాస్లోనే పక్కన దాంట్లో వచ్చింది. సో ఇక్కడ అద్వైత్ ఇందాక సర్దేటప్పుడు చూపించాను కదండి లాస్ట్ వీడియోలో, కొన్ని టాయ్స్ తీసుకెళ్ళాను బిల్డింగ్ బ్లాక్స్ అని. సో అవే ఇక్కడ ఆడుకుంటా ఉన్నాడు. సో ట్రైన్ అనేది వచ్చేసిందండి. మనం వెళ్ళే స్టాప్ కంటే ఇది కొంచెం ముందు స్టాప్ అండి. సో ఇక్కడ నుంచే మేము కొంచెం అలర్ట్ అయ్యాము, ఎందుకంటే నెక్స్ట్ స్టాప్లో మళ్ళీ నిద్రలో ఉండి దిగేదంటే కష్టం కదా. లగేజ్ అంతా ఒక దగ్గర సెట్ చేసేసుకొని ఇంకా మా బాబుని కూడా నిద్ర లేపేస్తామండి. ఏంటంటే పిల్లల్ని కొంచెం ముందే నిద్ర లేపేసి ఎంగేజ్ చేస్తే ఏంటంటే పిల్లలు ఆ టైంకి కొంచెం చిరాగ్గా ఉండరు, అంటే ఏడ్చకుండా ఉంటారు. సో దానికోసమని మా బాబుని కొంచెం ముందు స్టాప్ ముందే లేపేసామండి. సో లేసి కూర్చోబెట్టాము. మేము కూడా ఇక్కడ కూర్చొని అన్నీ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ ఒక 6, 6:30 అలా అయి ఉంటుంది. సో నెక్స్ట్ మీకు సన్ రైజ్ కూడా కనిపిస్తుంది చూడండి. సో ఎర్లీ మార్నింగ్ జర్నీస్ అన్నీ ఎంత హాయిగా ఉంటాయి కదా. మెయిన్ అయితే సమ్మర్ కదా, మెయిన్ సమ్మర్లో అయితే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మేము వెళ్ళే దగ్గర తమిళనాడు దగ్గర దగ్గర వెళ్తూ ఉన్నామండి, తమిళనాడు స్టేట్లోనే. సో అక్కడ కొంచెం హీట్ ఎక్కువే ఉంటుంది కదా. సో ఇక్కడ మా బాబు హాయ్ చెప్తా ఉన్నాడు. సో ఇక్కడ సన్ రైజ్ అవుతూ ఉంది. సో 6:30, 7 ఆ టైంకి అంతా మేము ఇంకా రీచ్ అవుతూ ఉన్నామండి. సో ఇక్కడ ఏంటంటే ఈ జర్నీస్ టైం చాలా బాగుంటాయి కాబట్టి ప్రశాంతంగా ఉంది. అందులోటి కొంచెం నిద్ర కూడా పర్లే, ఒక 4 to 5 hours మంచి నిద్రపోయామండి. సో కొంచెం ఫ్రెష్గా ఉంది. మనకి ఎప్పుడైనా జర్నీస్లో కొంచెం నిద్ర అనేది కొంచెం అంత బాగా పోం కదా, సో దానివల్ల కొంచెం హెడేక్ కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో దానికోసమని నిద్ర ఎప్పుడైనా మెయిన్గా స్లీపర్ అలా ముందే బుక్ చేసుకుంటే టెన్షన్ ఏం లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కానీ పిల్లలు ఉంటారు కదా, సో ఒక్కోసారి డిస్టర్బ్ అవుతుంది, అది కామనే కదండి. సో ఇక్కడ మా స్టాప్ వచ్చేసిందండి. సో ఇక్కడ మేము దిగుతా ఉన్నాం. దిగేసి ఇంకా స్టేషన్కి బయటికి వెళ్తూ ఉన్నామండి. సో ఇక్కడ ఏంటంటే స్టేషన్ బయట ఇవన్నీ కొంచెం టూరిస్ట్ ప్లేసెస్ కాబట్టి ఖచ్చితంగా స్టేషన్ బయట అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అందరంటే ఎవరు అనుకుంటున్నారా, అందరూ ఉంటారు కదండి, మన ట్యాక్సీ వాళ్ళు కానీ ఆటో కార్ వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇదే అండి మేము ఇందాక వచ్చిన ట్రైన్. సో ఇక్కడ వచ్చేసి కార్, ఈ కార్ అండి మా హస్బెండ్ మాట్లాడాడు స్టేషన్ బయటికి రాగానే. సో ఈ కార్లో ఏంటంటే మనం ఇక్కడ నుంచి ఏదైనా హోటల్ వీళ్ళకి తెలిసినవి అక్కడే ఉంటారు కాబట్టి మంచి హోటల్లో మనల్ని అక్కడ దింపేసి అక్కడ ఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము అదే హోటల్లో మమ్మల్ని డ్రాప్ చేసేట్టుగా మేము కార్ మాట్లాడుకున్నామండి. అంటే ఫుల్ డే మొత్తం తిరగడమే. సో ఇక్కడ వచ్చేసి స్టేషన్ బయట అండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడే కొంతసేపు వెయిట్ చేసాము మేము కార్ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి. సో ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాము.
సో ఏంటంటే మనం ఉన్న ప్లేస్ నుంచి మనం వెహికల్లో వెళ్ళేదానికంటే ఇలా ట్రైన్లో వెళ్తే కొంచెం బాగా నిద్రపోవచ్చు. నెక్స్ట్ అక్కడక్కడే మనం వెహికల్ తీసుకొని తిరుగుతాం కాబట్టి మనకు అంత టైర్డ్ అనిపించదు, బాగుంటుంది జర్నీ అనేది. సో ఇదే వచ్చేసి kumbakonam స్టేషన్ అండి, రైల్వే స్టేషను. సో మేము kumbakonamకి వచ్చేసామండి. తమిళనాడు స్టేట్లోని kumbakonam ఒక ప్లేస్కి వచ్చేసాము. చాలా వరకు తెలిసే ఉంటుంది, kumbakonamలో కూడా చాలా చాలా మంచి ప్లేసెస్ ఉంటాయి చూడడానికి. ఎక్కువ టెంపుల్స్ ఉంటాయని అందరికి తెలిసిందే కదండి. తమిళనాడులో టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి. సిటీ ఆఫ్ టెంపుల్స్ అంటే తమిళనాడు కదా. సో ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి, అడుగడుగున టెంపుల్సే అండి. టెంపుల్స్, వాటరు, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ kumbakonamలో ఎక్కువ కావేరీ నది ఎక్కువ ఉంటుంది. సో కావేరీ నది ఊర్లో నుంచి మధ్యలో నుంచి అలా వెళ్తూ ఉంటుంది కాబట్టి నీళ్ళ సమస్య అస్సలు ఉండదు. ఫుల్ ఆఫ్ గ్రీనరీ అండి. సో ఇక్కడ వచ్చేసి మేము హోటల్ రూమ్ అండి, ఈ రూమే అండి మేము తీసుకునింది. సో ఇక్కడ వచ్చేసి అక్కడ హోటల్ బాయ్తో మా హస్బెండ్ మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇక్కడ మీకు రూమ్ చూపిస్తాను చూడండి. రూమ్ వచ్చేసి పర్లేదండి, మనకి 1200 అలా ఛార్జ్ చేశారు వన్ డేకి. అంటే మేము 24 అవర్స్ ఉన్నామండి. పొద్దున అక్కడే మేము చెక్ ఇన్ అయ్యి నెక్స్ట్ చెక్అవుట్ అవడానికి 24 అవర్స్ పట్టింది. సో వన్ డే మొత్తం ఏం లేము, జస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి లగేజ్ అంతా అక్కడ పెట్టేసి మళ్ళీ సాయంత్రం వచ్చేసి మళ్ళీ కొంచెం అలా నిద్రపోయి మళ్ళీ పొద్దునకంతా మేము చెక్అవుట్ అయ్యామండి. సో ఇది వచ్చేసి రూమ్ అండి. ఇక్కడ సింగిల్ బెడ్నే మనకి డబల్ బెడ్రూమ్ లాగా అటాచ్ చేశారు, డబల్ బెడ్ లాగా. సో ఇక్కడ ఇంకో పక్కన సింగిల్ బెడ్ ఉంది. అండ్ ఇక్కడ మిర్రర్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఇది గీజర్ అండి, గీజర్ కూడా మనకి ఉంది, టెన్షన్ ఏం లేదు, ప్రశాంతంగా హీట్ వాటర్తో మంచిగా హాట్ వాటర్తో స్నానం చేయొచ్చు. అండ్ ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే టీవీ కూడా ప్రొవైడ్ చేశారు. అందరి హోటల్లో ఉండేదే కదా, కానీ మాకు టీవీ చూసేంత టైం లేదు. సో త్వరగా ఈ వీడియో తీసినాక త్వరగానే మేము ఇంకా రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాము. సో ఇక్కడ మనకి ఫోన్ ఇస్తారు కదండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా నెక్స్ట్ ఏమన్నా అంటే అడగాలంటే రిసెప్షన్కి ఫోన్ ఉంటుంది కదా. సో అదండి ఇక్కడ. నెక్స్ట్ ఏసీ కూడా ఇచ్చారని చెప్పాను కదా, సో ఇక్కడ ఏసీ కూడా ఉందండి, ఫ్యాన్స్ కూడా ఉన్నాయి. అందరికీ తెలిసిందే కదండి, తమిళనాడులో ఎక్కువ హీట్ ఉంటుంది, హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది వచ్చేసి రూట్ మ్యాప్ అండి. మేము వచ్చేసి లండన్ రెసిడెన్సీ అనే హోటల్లో దిగామండి. సో ఇక్కడ మేము స్టే చేసాము. సో ఇక్కడ ఏంటంటే మన హోటల్లోకి వెళ్ళగానే ఇలాంటి పాంప్లెట్ ఒకటి ఇచ్చారండి. సో మనం అక్కడ ఏమేమి టెంపుల్స్ చూడొచ్చు, ఇంకేమైనా ప్లేసెస్ చూడొచ్చు అని ఈ రూట్ మ్యాప్లో అన్నీ మనం చూడొచ్చు. ఈ పక్కన వచ్చేసి నవగ్రహాలండి, ఈ పక్కన వచ్చేసి నా వేరే టెంపుల్స్ అండి. సో ఇది వచ్చేసి మధ్యలో రూట్ మ్యాప్ అండి. అంటే మనం కార్లో ఎక్కడ నుంచి ఎంత దూరం ఉంది, ఎన్ని కిలోమీటర్స్ ఉందని అన్నీ చూసేసుకోవచ్చు. సో ఇది బెటర్ కదండి, ఇలాంటిది ఒక మ్యాప్ ఉంటే మనం ఈజీగా, అంటే ఒకవేళ ఎవరైనా ఓన్గా వెహికల్స్లో వచ్చినా ఇలాంటి మ్యాప్ ఉంటే బెటర్ అండి. సో ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా, అంటే మనకి రూట్ మ్యాప్స్ ఉన్నా ఇలాంటి మ్యాప్ ఉంటే బెటర్ కదా. సో ఇక్కడ నేను వచ్చేసి రెడీ అయిపోయానండి. ఇక్కడ మీకు మా వాళ్ళని చూపిస్తా ఉన్నాను వెనకాల. మా హస్బెండ్ వచ్చేసి చార్జర్ పెట్టేస్తా ఉన్నాడు. మధ్యలో మనము సాంగ్స్ వింటూ ఉంటాం కదా, నెక్స్ట్ ఫొటోస్ అలా ఉంటాయి కాబట్టి సో చార్జర్ పెట్టేస్తా ఉన్నాడు. ఇది వచ్చేసి ఇదే అండి మేము స్టే చేసింది లండన్ రెసిడెన్సీ అని. ఏసీ నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. మేము నాన్ ఏసీనే తీసుకున్నాము. అంటే మేము అసలు అక్కడ పెద్దగా స్టే చేసేది లేదు కాబట్టి పొద్దున వెళ్ళి సాయంత్రం అంటే మేము నైట్ అయిపోయిందండి వచ్చేసరికి. సో ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికి 7:30 అలా అయిందండి.
సో ఇక్కడ డ్రైవర్స్ అలా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇక్కడ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ పక్కనే ఉంటుందండి kumbakonamలో మేము తీసుకున్న రూము, లండన్ రెసిడెన్సీ అని హోటల్ అండి నేమ్ వచ్చేసి. సో ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయామండి. 7-7:30కి అంతా స్టార్ట్ అయిపోతే ఏంటంటే మనం వెళ్ళే దారిలోనూ టిఫిన్ చేసేసుకున్నాము. సో టిఫిన్ ఒక్కటి చేసేసుకుంటే మధ్యలో ఇంకా పెద్దగా ఆగే ఇంకా అవసరం ఉండదు కదా. సో ప్రశాంతంగా అన్ని ప్లేసెస్ చూడొచ్చు. సో మేము ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము అండ్ ఎలా వెళ్ళాము అండ్ ఎలా ఉన్నాయి అక్కడ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో దీని వీడియో కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ ఒకటి పెడతాను. సో దాంట్లో మీరు అన్నీ చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి మేము వెళ్తూ ఉన్నాము. చూడండి kumbakonam ఎలా ఉందో మీకు చూపిస్తూ ఉన్నాను, మీరు చూసేసేయండి. మొత్తం అంతా తమిళ్లో అండి, మనకు ఒక్క ముక్క కూడా అర్థం కాదు. ఓన్లీ ఇంగ్లీష్లో ఉండే లెటర్స్ తప్ప అవి తప్ప మిగిలినవి ఏం అర్థం కాదు. సో ముందు వచ్చేసి మా హస్బెండ్ డ్రైవర్ కూర్చున్నారు, వెనకాల నేను మా అత్తయ్య అండ్ అద్వైత్ ముగ్గురం కూర్చున్నాము. సో మేము వెళ్ళామండి. ఇదే అండి హోటలు, I mean తినడానికి టిఫిన్కి హోటల్కే వచ్చేసాము. సో నేమ్ అస్సలు మనకు అర్థం కావు, మొత్తం తమిళ్లో ఉన్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి మేము ఇడ్లీ తీసుకున్నామండి, ఎందుకంటే మనకి జర్నీ సేఫ్ చూసుకోవాలి కదా. సో మొత్తం కార్లో తిరిగేది కాబట్టి కొంచెం ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేస్తే బెటర్ అని అందరం ఇడ్లీనే తీసుకున్నాము. ఇక్కడ చూడండి తమిళనాడులో మనం అసలు ఏ ఫుడ్ తిన్నా ప్లేట్స్ అనేది అస్సలు యూజ్ చేయరండి. ఏ హోటల్లో అయినా మొత్తం అరిటాకుల్లోనే భోజనము, టిఫిన్, లంచ్, డిన్నర్ అన్నీ. సో ఇక్కడ మేము ఇడ్లీ తీసుకున్నాం. సాంబార్ గురించి మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో అయినా లేదంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. తమిళనాడుకి సాంబార్ ఫేమస్ కదా. సో తమిళనాడు అంటే సాంబార్, సాంబార్ అంటే తమిళనాడులా ఉంటుంది కదా. సో దాని గురించి ఎలా ఉందని చెప్తాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం సేమియా ఉప్మా కూడా తీసుకున్నామండి. దాని టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ బిల్ వచ్చేసి కూడా రీజనబుల్ అండి, చాలా రీజనబుల్, చాలా బాగుంది. ఇంతేనండి ఈ వీడియో. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వస్తుంది, ఎలా ఏమేమి చూసామనేది దాంట్లో ఉంటుంది. Thank you అండి, thank you for watching.